కార్యదీక్ష, కర్తవ్య పాలన తరచుగా వినే ఈ పదాలు, వీటి అర్థం ఏమిటి? వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. సత్సంగ నిధి కథలను ఆదరిస్తున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ఈరోజు కూడా మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తున్నాను. కార్యదీక్ష, ఒక పని తప్పకుండా చేయాలనే సంకల్పం చేసుకోవడం కర్తవ్య పాలన. సాధారణంగా కొంతమంది ఒక పని తలపెడతారు. ఉదయాన్నే లేవగానే మరలా మరు రోజుకి వాయిదా వేస్తాం. అలా కాకుండా ఏదైతే సంకల్పం చేసుకున్నామో దానిని నిరాటంకంగా కార్యరూపంలో దాల్చడం కర్తవ్య పాలన. కార్యదీక్ష. కర్తవ్య పాలనను చిన్న కథ రూపంలో వివేకానందులు వివరించిన దానిని గురించి తెలుసుకుందాం. భార్యాభర్తలైన రెండు పిచ్చుకలు సముద్ర తీరంలో నివసిస్తుండేవి. ఆడపిచ్చుక ప్రతిరోజు ఇసుకలో గుడ్లు పెట్టేది. అయితే కొంత సమయానికి సముద్రపు అల వచ్చి ఆ గుడ్లను నీటితో తీసుకువెళ్ళేది. ఈ విధంగా ప్రతిరోజు పిచ్చుక తన గుడ్లను పోగొట్టుకోవడం వలన బాగా కోపం వచ్చింది. ఒకరోజు ఆడపిచ్చుక మగ పిచ్చుకతో, మన సంతాన అభివృద్ధి కోసం నేను ఇక్కడ గుడ్లు పెడుతుంటే సముద్రుడు గుడ్లన్నీ తీసుకుని వెళ్ళిపోతున్నాడు. సముద్రుడికి ఎంత అహంకారం, ఎలాగైనా ఇసుకతో ఈ సముద్రుడిని కప్పివేయాలంటుంది. మగ పిచ్చుక కూడా సరేనన్నది. ఈ రెండు పిచ్చుకలు ఎలాగైనా ఇసుకతో ఈ సముద్రాన్ని కప్పివేసి నీరు బయటకు రాకుండా చేయాలని కార్యదీక్ష పూనాయి. వింటుంటే హాస్యాస్పదంగా ఉంటుంది, అంతేనా? రెండు పిచ్చుకలు ఏమిటి, ఇసుకతో సముద్రాన్ని కప్పడం ఏమిటి అనేది. మొత్తానికి ఈ సముద్రాన్ని ఇసుకతో కప్పాయా లేదా అనేది ఈ కథ వింటే మనకు కూడా ఆ కార్యదీక్ష ఏమిటో అర్థమవుతుంది. రెండు పిచ్చుకలు సముద్రపు నీటిలో మునగడం, తిరిగి వచ్చి ఇసుకని కప్పుకుని వెళ్ళి సముద్రంలో విదల్చడం, ఇక నిరంతరం అదే పనిని చేస్తున్నాయి.
కొంత సమయానికి ఆకాశంలో కొన్ని పక్షులు వెళ్తూ ఈ రెండు పిచ్చుకలు చేసే పనిని చూసి వాటి వద్దకు వచ్చి ఎందులకు మీరు ఇలాగ చేస్తున్నారని అడిగాయి. అప్పుడు ఆ పిచ్చుకలు, ఈ సముద్రుడు తన నీటితో మా సంతానాన్ని పొదగకుండా పాడు చేస్తున్నాడు. అందుకని ఎలాగైనా ఈ సముద్రంలో నుండి నీరు బయటకు రాకూడదని ఇసుకతో కప్పి వేయాలనుకున్నామని చెప్పాయి. ఇది విన్న మిగిలిన పక్షులు నవ్వుకుని ఇది సాధ్యమేనా అనుకుని వెళ్ళిపోయాయి. కానీ ఆ మాటలను పట్టించుకోక తమ పనిలో మునిగిపోయాయి ఈ పిచ్చుకలు. ఇదే కర్తవ్య పాలన. ప్రతిరోజు ఆహారానికి వెళ్ళేటప్పుడు ఆ పక్షులు పిచ్చుకలను గమనించాయి. ఆ రెండు పిచ్చుకలు సముద్రాన్ని కప్పివేయాలని ఇంతగా కృషి చేస్తుంటే మనం కూడా మన వంతు సహాయాన్ని చేద్దామంటూ మిగిలిన పక్షులు కూడా వాటికి సహాయంగా వెళ్ళి సముద్రంలో మునగడం, మరలా వచ్చి ఇసుకను తీసుకువెళ్ళి సముద్రంలో వేయడం చేస్తున్నాయి. ఈ విషయం పక్షి సమూహానికి తెలిసిపోయి ప్రపంచంలో ఉన్న పక్షులన్నీ సమూహాలు సమూహాలుగా వచ్చి వీటికి సహాయం చేశాయి. ఇక ఈ విషయం పక్షిరాజైన గరుత్మంతునికి కూడా తెలిసి తన వంతు సహాయం చేయడానికి కదిలి వచ్చి పెద్ద పెద్ద వృక్షాలు, కొండలు తీసుకువచ్చి ఆ సముద్రంలో పడవేసింది. ఇది ఇలా ఉండగా మహావిష్ణువు ఎక్కడికో వెళ్ళడానికి వాహనం కోసం చూస్తే గరుత్మంతుడు లేరు. గరుత్మంతుడు ఎక్కడికి వెళ్ళాడని విచారించగా అచ్చటి వారు విషయమంతా వివరించి పక్షిజాతికి సహాయంగా వెళ్ళారని చెప్పి పక్షి జాతంతా ఆ కార్యంలో నిమగ్నమైపోయారు. ఇక మీకు వాహనం లేదు స్వామి అని అన్నారు. ఇక మహావిష్ణువు సముద్రుడి వద్దకు వచ్చి, ఓ సముద్ర, ఇది మహాప్రళయంగా మారేలా ఉంది. నీవు తీసుకున్న పక్షి గుడ్లను తిరిగి ఇచ్చివేయమని చెప్పారు. సముద్రుడు పిచ్చుక గుడ్లను తెచ్చి అప్పగించాడు. మహావిష్ణువు పిచ్చుకతో, నువ్వు ధర్మబద్ధంగా నడుచుకోవాలి. ఒక విధంగా ఇందులో సముద్రుడి తప్పు లేదు. ఇసుక తీరాన అలలు వచ్చినప్పుడు నీరు రావడం సహజం. అలాంటప్పుడు నీవు గుడ్లను సముద్ర తీరంలో పెట్టడం సమంజసం కాదు. నీవు మరేదైనా ప్రదేశంలో చెట్ల వద్ద కానీ పొదల్లో కానీ పెట్టుకోవడం సరియైనదని చెప్పి ఇద్దరికీ రాజీ చేశాడు. ఒక చిన్న పిచ్చుక నేను సముద్రాన్ని కప్పగలనా అనే సందేహం వచ్చి వెనుకడుగు వేసి ఉంటే తన గుడ్లను తెచ్చుకోగలిగేదా? మహావిష్ణువు వచ్చి సముద్రుడికి చెప్పి గుడ్లను ఇవ్వగలిగేవాడా?
నేను చేయగలను, నాలో శక్తి ఉంది, సాధించగలను అనుకుని ముందుకు వెళ్ళడం వలన పక్షి సమూహమంతా ఐక్యమత్యంగా ఉండి వాటికి సహాయం చేశాయి. చిన్న పిట్టైనా సముద్రుడితో పోరాడి భగవంతుని సహాయంతో తన గుడ్లను తాను తెచ్చుకోగలిగింది. అలాంటప్పుడు మనకు మాత్రం ఎందుకు ఉండదు? మనం ఏదైనా కార్యం తలపెట్టినప్పుడు ఇది నా వలన అవుతుందా అనే సందేహాలను వీడి దృఢంగా సంకల్పం చేసుకుని కార్యంలోనికి దిగి ముందుకు వెళ్ళినప్పుడు ఆ కార్య సాధనకు భగవంతుడు తోడై కార్యం నిర్విఘ్నంగా జరగడానికి సహాయపడతాడు. అయితే మంచి కార్యాలకు మాత్రమే భగవంతుడి కృపా కటాక్షాలు ఉంటాయి. మనలో కొంతమందికి కొన్ని సందేహాలు కలగవచ్చు. భగవంతుడు ప్రత్యక్షంగా వచ్చి మనకి సహాయం చేస్తాడా? ఎలా వస్తాడు? ఎలాగ కనిపిస్తాడు? ఒక విధంగా చెప్పాలంటే దీనికి వివిధ మార్గాలు ఉన్నాయి. భగవంతుడు సహాయం మనకు మరెవరి ద్వారానైనా అందించవచ్చు. అలా కాకుండా ప్రత్యక్షంగా భగవంతుని ద్వారా పొందాలంటే దానికి కొంత యోగ్యత సంపాదించుకోవాలి. ఉదాహరణకు మనం ఒక ఉద్యోగానికి దరఖాస్తు చేసుకున్నప్పుడు బయోడేటా, విద్యార్హతలు వంటివి పరిశీలించి సమంజసం అనిపిస్తేనే ఉద్యోగం ఇస్తారు. మరి భగవంతుడు సాక్షాత్కారం పొందాలంటే, ప్రత్యక్ష సహాయం కావాలంటే దానికి తగిన సాధన, సామర్థ్యము, ధ్యానము, నామస్మరణ వంటివి చేసి యోగ్యత సంపాదించుకున్నప్పుడే మనకు అర్హత లభిస్తుంది. కానీ మనం ఉన్నది కలియుగం. ఈ కలిమాయ ఎలా ఉంటుందంటే పరీక్షలలో కష్టతరమైన ప్రశ్నలు వచ్చి పాస్ అవ్వడానికి ఎంత కష్టమో అలా కలిమాయ వలన ఒక్కొక్కప్పుడు జారిపోతుంటాము. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటూ ఎప్పటికప్పుడు మన స్థితిని గమనించుకుంటూ ఉండాలి. అలాగే వివేకానందులు పిచ్చుక కథ ద్వారా తెలియజేసిన బోధన జ్ఞప్తికి అంటే గుర్తుపెట్టుకుని ఉంచుకుని ఏదైనా పని సంకల్పం చేసినప్పుడు మరల చేద్దామని వాయిదాను వదిలివేసి మనం అనుకున్న పనిని వెంటనే చేసే ప్రయత్నం చేద్దాము. చాలా అద్భుతమైన కథ. ప్రతి వారికి కూడా ఈ కథ ఎంతో ఉపయోగపడుతుంది. ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నేనైనా మీరైనా ఇది చెయ్యాలి, అది చెయ్యాలి, రాత్రికి మొదలు పెట్టాలి, తెల్లారి మొదలు పెట్టాలని ఎన్నో సంకల్పాలు చేసుకుంటాం. మళ్ళీ ఆ గడియ దాటగానే మర్చిపోతాం, మళ్ళీ ఎప్పుడో గుర్తు చేసుకుంటాం, అరే చెయ్యలేకపోయామే అనుకుంటాం. కానీ ఏదైనా మనం చెయ్యాలి అనుకున్నప్పుడు దృఢ సంకల్పంతో చేసి కార్యదీక్షతో పట్టుదలగా ఆ కార్యాన్ని గనక మనం చేసుకుంటూ పోతే తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. అలాగే దేవుని యొక్క కరుణా కటాక్షాలు మనకు వేరే రూపంలో లభిస్తాయి. ఇంత అద్భుతమైన కథని మనకు అందించిన శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారికి మోహనవాణి మరియు మోహనవాణి శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ఇంత అద్భుతమైన సత్సంగ నిధిలోని ఈ కథను అందరికీ చేరవేసి వారిని కూడా ఉత్సాహపరిచి కార్యదీక్షతో ముందుకు పోయేటట్లుగా మనమందరూ ప్రోత్సహిస్తే సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.